సో ఇంకా పెనం మీద నుంచి డైరెక్ట్ మన ప్లేట్లోకి పెసరట్టు అయితే వచ్చేసింది. ఇచ్చే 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 ఎస్, చూడండి పెనం పైన నుంచి డైరెక్ట్ మన ప్లేట్లోకి పెసరట్టు అయితే వచ్చేసింది. ఇంకా ఇందులోకి అయితే చట్నీ వేసుకుంటాను ఇలా. కాలుతుంది. అంతలో మనం ఇక్కడ చూపించేద్దాం. ఇంకో పెసరట్టు వేస్తాను మమ్మీ. సేమ్ ఇంక ఇట్లానే అన్ని పెసరట్లు వేసుకొని దానిలో పైన స్టఫ్ చల్లుకొని తినేయడమే అనమాట. సో ఇంక ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేద్దాము పెసరట్టుని. అమ్మో అదిరిపోయింది టేస్ట్. టేస్ట్ మమ్మీ.
నువ్వే చెయ్యి.
చట్నీ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు మేము చూపించిన స్టైల్లోనే చేసుకోండి. పెసరట్లోకి దోశలోకి కూడా బాగుంటుంది. తీ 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 పిసినారు మమ్మీ. ఆహాహాహాహా, చూడండి ఎమ్మి ఎమ్మి చట్నీ. ఈ చట్నీని పెసరట్లోకి తింటే సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసేసుకొని ఇప్పుడు పెసరపప్పు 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 కాదు ఇది పెసళ్ళు. పెసరపప్పు అయితే వైట్గా ఉంటుంది, ఎందుకంటే దానిపైన తీసేసి ఉంటారు ఇది. సో పెసళ్ళు మేము దాంతోపాటు బియ్యం కూడా నానబెట్టుకున్నాము. సో కాబట్టి ఇవి వేసేసుకోవాలి. చూసుకో, ఎక్కువ వేసుకుంటున్నాము మళ్ళీ ఆడకపోతే.
లేదు.
సో పచ్చిమిర్చి, అల్లం, పెసరపప్పు, బియ్యం నానబెట్టుకుంటాం కదా నైట్, ఓవర్ నైట్ సోకుడు, అవైతే ఇప్పుడు వేసేసుకున్నాం మిక్సీలో. నెక్స్ట్ దీంట్లోకి ఏం వేసుకోవాలి మమ్మీ? జీలకర్ర.
కొంచెం ఉడికేస్తుంది.
అవును, ఫ్లేవర్ వచ్చేకి జీలకర్ర వేసేసుకోండి. నెక్స్ట్ ఉప్పా. ఓకే, మేము రాళ్ళుప్పు వాడతాం ఎక్కువ. హలో మమ్మీ, మమ్మీ తిరుగు చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తాను?
పెసరట్టు
పెసరట్లోకి ఏం కర్రీ?
చట్నీ, అల్లం కొబ్బరి.
ఓకే ఫైన్. అంత చిన్నగా చెప్తే అడినిపిస్తుంది. సరేలే, ఏమేమో చూస్తాను.
అల్లం.
ఇవి ఎంత ఎప్పుడు నానబెట్టుకున్నావు?
నైట్ కొన్ని బియ్యం, కొన్ని
నైట్ నానబెట్టుకున్నాము బియ్యము. ఇవి పొట్టు తీయని పెసర్లు.
బియ్యం వాళ్ళ ఇష్టం వేసుకో.
ఆడ సౌండ్ చేస్తే ఇంక వినపడదు.
బియ్యం వాళ్ళ ఇష్టం వేసుకుంటే.
బియ్యం మన ఇష్టం అంట, మనకు కాళ్ళ అంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ మా మమ్మీ బియ్యం వేసుకుంటుంది, ఎందుకంటే కొంచెం బాగుంటుంది అని టేస్ట్. ఇంక ఇక్కడ వచ్చేసేసి అల్లము, పచ్చిమిర్చి, చిచి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకో అల్లం, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఎందుకు మా ఇన్ని పచ్చిమిర్చి? ఓకే ఓకే, ఇవి పెసరట్టు పైన గార్నిష్ చేసేకి, ఇవి కర్రీలోకి, కొబ్బరి చట్నీలోకి కొబ్బరి.
ఈ నెలంతా పచ్చి కొబ్బరి అందరికీ ఈజీగా దొరుకుతుంది దేవుడిది కదా. మనం తిని చూడు, మా మమ్మీ అయితే కొబ్బరి కోసేసుకుంటుంది.
వేసుకున్నాను
ఎందుకు సిగ్గుపడతావు, కొబ్బరి పైన కుంకుమ ఉందనే
ఏ అంతలే
అందుకేలే. మా అందరూ ఇంకా దేవుడి దగ్గరదే కదా మా వాడుకునేది వంటలకి, మనం పడేస్తారా దాన్ని?
కాదు. నేనంటే కూడా
కొబ్బరిని కట్ చేస్తాను మమ్మీ. ఫస్ట్ చట్నీ చేస్తానావా? ఓకే చెయ్యి చెయ్యి.
చట్నీ వేయించుకొని అట్లా ఇంకా అవి ఆడించి చట్నీని ఆడించాను.
ఓకే, మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా ఇంట్లో ఈరోజైతే పెసరట్టు, దాంట్లోకి అల్లం చట్నీ అదిరిపోతుంది కాంబినేషన్. ఇంకా చాలామంది ఉప్మా కూడా చేసుకుంటారు, కానీ ఇంకా మేము ప్లెయిన్ పెసరట్టే తింటున్నాము. మా మమ్మీ ఏమనిందంటే బియ్యం ఏం అవసరం లేదు, ప్లెయిన్ పెసరపప్పు కూడా నానబెట్టుకోవచ్చు అని. కానీ మేము కొంచెం లైట్గా చూడండి, అంటే అక్కడక్కడ బియ్యం వేసుకున్నాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మూడు కప్పులు పెసరపప్పు అయితే ఒక కప్పు బియ్యం అట్లా వేసుకున్నాం అనమాట. నైటే నానబెట్టేసుకోవాలా. ఇంకా ఇక్కడున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు తీసుకోండి, ఫ్రెష్ కొత్తిమీర తీసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా దాంట్లోకి అల్లం చట్నీలోకి పచ్చి కొబ్బరి అయితే కట్ చేస్తుంది మమ్మీ. సో కట్ చేసిన తర్వాత ప్రాసెస్ అయితే చూపించేస్తాం. సో ఇప్పుడైతే చట్నీ కోసం స్టవ్ పెట్టుకొని కింద పెట్టలేదు మంట.
అట్లా
సో పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. తగినన్ని వేసుకోండి, మీరు ఒకవేళ కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మా మమ్మీ డైరెక్ట్ చించేస్తుంది మాసు, కట్ చేయకోకుండా చించేస్తుంది. సో మీరు తగినన్ని వేసుకోండి. మా మమ్మీ కొన్ని తీసి పెట్టేసింది పచ్చిమిర్చీలు, ఎందుకంటే అవి పెసరట్టు పేస్ట్లో వేసుకోవడానికి. ఆ చెప్పడం మర్చిపోయినా, మనం పెసరట్లో కూడా పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కాబట్టి కొంచెం చట్నీ తక్కువ కారమే ఉండేలాగా చూసుకోండి. సో స్టవ్ పెట్టేసి పచ్చిమిర్చీస్ అయితే వేసేసుకోండి. ఇంక ఇవైతే వేయగలన్నమాట. సో నెక్స్ట్ దీంట్లోకి మమ్మీ పప్పులు వేస్తుంది. మనం వేయిద్దాం అంతలోపు మాడిపోకుండా. ఆయిల్ ఏం అవసరం లేదు, ఇట్లా వేయించుకోవాలా.
కొబ్బరి కొబ్బరి ఆయిల్ ఉంది దాంట్లో.
సో కొంచెం కొబ్బరి వేసుకోవాలా, పచ్చి కొబ్బరి.
మా మమ్మీ ఏందో ఆవేశం కొబ్బరి అంట.
మారిపోతుంది అది మిరపకాయలు మారిపోకూడదు.
సో కొబ్బరి స్మెల్ అయితే భలే వస్తుంది. ఏంది ఏమీ వేయకపోయినా ఇంకా కొబ్బరి అయితే కొంచెం పచ్చి కొబ్బరి వేయించుకోవాలా. ఏం చేసినావు?
కొబ్బరి ఆడపడిపోయింది.
కొబ్బరిని ఇట్లా వేయించుకోవాలా. పప్పులు వేయలేదా?
ఇదో
అల్లం ఎక్కడ ఇక్కడ ఉంటే ఎగరిచ్చినావు. పప్పులదే
పప్పులేనికి ఏం సరపా సిమ్లో పెట్టేసి
ఏం సార్ ఆ పప్పుల్ని ఏం సరే.
సిమ్లో పెట్టేసి చాలు.
సో సాలంట సిమ్లో పెట్టేమనింది. సో ఇట్లా పచ్చి కొబ్బరిని పచ్చి మిరపకాయల్ని లైట్గా ఇట్లా వేయించి పెట్టుకోండి, ఓకేనా? సో మేమైతే ఈ పచ్చిమిర్చి కొబ్బరికి ఇన్ని పప్పులు తీసుకున్నాం, చూస్తున్నారా? పప్పులు ఇన్ని తీసుకున్నాము. సో ఇక్కడ ఈడ పెట్టి చూపి మమ్మీ ఏమేమి వేస్తున్నావు మిక్సీలోకి.
ఏం లేదు.
సో ఫస్ట్ అయితే కొంచెం అల్లం, అల్లము తెల్లవాయి కూడా ఉందా? ఓకే, అల్లము తెల్లవాయి, ఇంకా మళ్ళీ అల్లము.
దీంట్లో ఏం చిట్టుగా నువ్వు
ఇప్పుడు మనం వేయించుకున్న కొబ్బరి పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. దీన్ని ఒక మిక్సీ పట్టాలా?
ఉప్పు వేసుకుందా?
వేసుకో. ఉప్పు అంటే వేసుకోవాలంట కొంచెం కొంచెం ఉప్పు. భలే ఉంది ఇది, వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది కదమ్మా. చట్నీ లాగా ఉంటుంది, బాగా టేస్టీ, నెయ్యి వేసుకొని తింటే. ఇది ఎప్పుడూ ఇట్లా ట్రై చేయండి. దీన్ని లైట్గా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసేది ఇంకా ఈ పప్పులు వేసుకొని. ఇప్పుడైతే ఫస్ట్ ఇది మిక్సీ పడదాం. నేను గమనించలేదు, నీ రోజు భలే ఉంది చిట్టిగా. చూడండి, మనం మిక్సీ దాన్ని పట్టుకున్నాం కదా, దాంట్లో అయితే పప్పులు వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే ఇంకా, ఓకేనా? మిక్సీ పడుతున్నాము. చట్నీ అయితే మిక్సీ పట్టేసిన తర్వాత ఒక అదేంది లేదు ఇది చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలా ఒక టేబుల్ స్పూను. దీంట్లోకి కొంచెం ఆవాలు జీలకర్ర, జీలకర్ర ఏం లేదు కదా, ఆవాలు ఒకటే వేసుకోవాలన్నమాట. ఆవాలు వేసుకొని దాన్ని మనం మిక్సీ పట్టుకున్న చట్నీలో వేసేసుకోవడమే. ఎంత సింపుల్ చట్నీ, ఇంత సింపుల్ చట్నీ అయినా పెసరట్టులోకి అద్దరిపోతుంది కాంబినేషన్. ఇది చూడండి, మమ్మీ అయితే కొన్ని ఆవాలు వేసేసింది, వేగినట్టున్నాయి, ఆయిల్ కూడా బాగా వేగినట్టుంది. ఆవాలు చిటాపటా చిటాపటా అంటున్నాయి. సో ఇంకా చట్నీని కూడా ఇట్లా మిక్సీ పట్టేసుకున్నాం.
భలే ఉంది మా చట్నీ, అదిరిపోయింది. ఇంకా పెసరట్లోకి ఎట్లుంటుందో. కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకుంది మమ్మీ. చూడండి, ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి ఎప్పుడైనా. ఇట్లా మంచిగా తక్కువే ఆయిల్ వేసుకోండి, ఏం పర్వాలేదు, ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. ఇదో చూడండి, చట్నీని అయితే ఇట్లా ఒక బౌల్లోకి వేసుకొని మనం కరివేపాకు ఆవాలు వేసిన అదే తిరగబాతని పెట్టేసుకోవాలన్నమాట. చట్నీ మాత్రం అద్దరిపోతుంది. ఇప్పుడు మేము చూపించిన స్టైల్లోనే చేసుకోండి. పెసరట్లోకి దోశలోకి కూడా బాగుంటుంది. తీ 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 పిసినారు మమ్మీ. ఆహాహాహాహా, చూడండి ఎమ్మి ఎమ్మి చట్నీ. ఈ చట్నీని పెసరట్లోకి తింటే సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఇది చట్నీ అంటే మేము చేసినట్టే చేయండి. ఇప్పుడు చూపించిన రెసిపీలోనే భలే ఉంటుంది పెసరట్టులోకి. ఇప్పుడు నెక్స్ట్ మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం, సరేనా? ఒకసారి పట్టే చూపిస్తాను, ఇంకా ఆ తర్వాత డైరెక్ట్ దోశ వేసే చూపిస్తా, ఓకేనా? మరి మాకు మిక్సీ పట్టుకునే గుణ రాదా అని అంటారని భయం. సో అది అనమాట. ఇంక ఇప్పుడైతే మనం ఫస్ట్ చట్నీ అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పెసరట్టు స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? ఏమేమి వేసుకోవాలో మమ్మీ చూపిస్తుంది. ఒక వాయి, ఒక వాయి అంటే అది ఒకసారి.
ఏం లేదు,
ఏం లేదంటే చూపి.
ఓ రెండు పచ్చిమిర్చి.
ఇదో చూడండి, మీరు పచ్చిమిర్చిని కట్ చేసేసుకోండి. మా మమ్మీ నాటు అన్నీ ఇంచుకుంటుంది. మనం ఇంతకుముందు చట్నీలో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొన్ని సరిపడా వేసుకోండి. ఏంటివి ఇది? అల్లం. ఓకే, పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసేసుకొని ఇప్పుడు పెసరపప్పు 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 కాదు ఇది పెసళ్ళు. పెసరపప్పు అయితే వైట్గా ఉంటుంది, ఎందుకంటే దానిపైన తీసేసి ఉంటారు ఇది. సో పెసళ్ళు మేము దాంతోపాటు బియ్యం కూడా నానబెట్టుకున్నాము. సో కాబట్టి ఇవి వేసేసుకోవాలి. చూసుకో, ఎక్కువ వేసుకుంటున్నాము మళ్ళీ ఆడకపోతే.
లేదు,
సో పచ్చిమిర్చి, అల్లం, పెసరపప్పు, బియ్యం నానబెట్టుకుంటాం కదా నైట్, ఓవర్ నైట్ సోకుడు, అవైతే ఇప్పుడు వేసేసుకున్నాం మిక్సీలో. నెక్స్ట్ దీంట్లోకి ఏం వేసుకోవాలి మమ్మీ? జీలకర్ర.
కొంచెం ఉడికేస్తుంది.
అవును, ఫ్లేవర్ వచ్చేకి జీలకర్ర వేసేసుకోండి. నెక్స్ట్ ఉప్పా. ఓకే, మేము రాళ్ళుప్పు వాడతాం ఎక్కువ, ఎందుకంటే కర్రీస్లోకి బాగుంటుందని, అంటే మంచిదని. సో సరిపడా ఉప్పు వేసేసుకోండి.
అంతే.
ఇంక ఇది మిక్సీ పట్టేయడమేనా? పట్టయితే
మిక్సీ ఆడిచ్చేది చెప్తాను.
సరే, మిక్సీ ఆడిచ్చేది కూడా చూపిద్దాను నేను. చూడండి, మిక్సీ అయితే పట్టుకున్నాము. ఇట్లా ఫైన్ పేస్ట్ లాగా పెట్టుకోవాలన్నమాట. Same as it is dosa పిండి ఎట్లా పట్టించుకుంటామో అట్లా. ఇది చూడండి, చూపి మమ్మీ, అట్లా చేతితో ఎట్లయినా ముట్టుకుంటావు కదా. ఇదో మిక్సీలో అంతా ఊడ్చుకుంటుంది. ఈడ చూపి, గిన్నెలో చూపి, మిక్సీలో కనపడలేదు.
సేమ్ దోశ పిండి లాగా మెత్తగా ఇట్లా బ్యాటర్ చేసుకొని పెట్టుకుంటే దోశ అనేది బాగా లేస్తుంది అనమాట. సో ఇంక ఇట్లనే ఇవన్నీ కూడా పట్టుకుంటాము. పట్టుకున్నాక నెక్స్ట్ ఇంకా దోశ వేసేదైతే చూపిస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. అలాగే అంతలోపు మన ఓల్డ్ వీడియోస్ ఉంటాయి, సో మనం మన ఓల్డ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఈ ప్రాసెస్ అయితే మమ్మీ చేస్తుంది. చేసిన తర్వాత దోశ వేసేటప్పుడు అయితే నేను మళ్ళీ తీస్తాను. మన ఓల్డ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి చూసేసి వచ్చేయండి. చూడండి అన్ని వాయిలు పట్టేసినాం అనమాట. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి, అదే పెసరట్టు వేసుకోవడానికి కొంచెం వాటర్ అయితే కలిపి పెట్టుకోవాలా. ఇంకా కొంచెం మిగిలి ఉంటుంది కదా, అది గట్టిది ఫ్రిడ్జ్లో అయితే దాపెట్టుకోవాలా ఒక టూ డేస్ తర్వాత. ఇంక ఇదైతే స్టఫ్, అల్లము, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర పెసరట్టు పైన అట్లా గార్నిష్ చేయడానికి. ఇంకా ఆలస్యం లేకుండా దోశలు అయితే పోసేసుకుందాము. అంతలోపు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసిద్దాం. చూడండి మనం ఇప్పుడు వేసుకునే పెసరట్లో అయితే కొంచెం ఏమైంది
సోడా
సోడా సోడా పొడి వేసుకోవాలా, బేకింగ్ పౌడరా, బేకింగ్ ఏదో సోడా పొడి అంటాం మేము, అది వేసుకోవాలన్నమాట.
ఎక్కువ వేయమని.
కొంచెం వేసుకోండి, అవసరం కూడా లేదంట, ఎందుకంటే మనం నైట్ అంతా నానబెట్టింటాం కాబట్టి. కానీ మమ్మీ జస్ట్ వీడియోలో మళ్ళీ ఎవరైనా ఉంటారు కదా బిగినర్స్, వాళ్ళ కోసము వేసుకోమని చెప్పింది. సో ఇంకా వేసుకొని అంతా బాగా కలిపేసి దోశ వేసేయడమే. దోశ కాదు నాకు దోశ దోశ పెసరట్టు వేసేయడమే అనమాట. ఇంకా రెండు చూపిస్తాను పెసరట్టు వేయడము. సేమ్ కన్ కన్సిస్టెన్సీ చూసుకోవాలన్నమాట. మీకు ఒకవేళ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, లేదు అంటే వద్దు. సో ఇంకా రండి దోశ వేసేద్దాం. సో చూడండి మా మమ్మీ అయితే ప్యాన్ పెట్టుకుంది. మామూలు దోశ పైన మేము నాన్ స్టిక్ ఏదైనా పెట్టుకోవచ్చు. వాటర్ వేసుకొని చూసుకొని వేడి అయిన తర్వాత వేసేసుకోవడమే. మా ఏమన్నా చెప్పు వ్యూవర్స్ కోసం, సబ్స్క్రైబ్ చేసుకోమని, లైక్ లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా పాప వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి.
ఈడుంది సరేరా దోశ, దోశ కాదు పెసరట్టు. ఫస్ట్ అయితే ఇట్లా వాటర్ చిట్లిచ్చుకొని పెనం వేడెక్కిందో లేదో చూసుకొని, ఇంక ఇప్పుడు మనకి ఎంత పెద్ద దోశ కావాలంటే అంత క్వాంటిటీ వేసుకొని చేసేసుకోవడమే అనమాట. టేస్టీ టేస్టీ పెసరట్టు అయితే రెడీ అయిపోతుంది. చూడండి మీకు ప్రాసెస్ అంతా చూపించినాను కదా, ఇట్లనే సింపుల్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. పెసరట్టు మాత్రం అద్భుతంగా ఉంటుంది. బయట తినడం కన్నా ఇట్లా ఇంట్లో చేయించుకొని తింటే కస్టమైజేషన్స్తో బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. ఏం మమ్మీ? సో ఇంక ఇప్పుడు మనం ఈ స్టఫ్నంతా పైన ఇట్లా చల్లుకోవాలి.
ఉడకాలి కదా ఇప్పుడు, ఇంకా కొంచెం నీరు వేసుకుంటే బాగుంటుంది.
సో చూడండి టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి పెసరట్టు అయితే రెడీ అయిపోతుంది వేడి వేడిగా. అందులోకి చట్నీ కూడా రెసిపీ చూపించేసినాం కదా. సో రెండు ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి.
ఓకే గైస్, ఇంతవరకు చూసినందుకు thank you so much. పైన అయితే కొంచెం అట్లా ఆయిల్ వేసేసుకోవాలా, ఇంకా వీడియో కూడా లెంత్ అయిపోతుంది కాబట్టి ఎండ్ చేసేస్తా, లేదంటే ఒక పెసరట్ని వేయించుకొని టేస్ట్ చేసి ఎండ్ చేసేద్దాం, ఓకేనా? సో ఇట్లాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రీసెంట్గా మన ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పెద్ద thanks. ఎట్లా thanks చెప్పాలో కూడా నాకు తెలియదు. అసలు మన వీడియోస్ వెయ్యి మంది చూస్తున్నారంటేనే అదొక గొప్ప విషయము. మన వాళ్ళైనా కూడా కొంతమంది మనల్ని పట్టించుకోరు అట్లాంటిది. సో మీ అందరికీ స్పెషల్లీ thanks అనమాట. సో మీకోసమే ఈ పెసరట్టు అనుకోండి, కానీ మీ అందరి తరపున నేను తింటాను. సో నీట్గా మీడియంలో పెట్టేసుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుంటే అయిపోతుంది పెసరట్టు. ఇట్లా ఇంత సింపుల్గా ఫస్ట్ నుంచి ఏమేం చేసుకోవాలో ప్రాసెస్ అంతా చూపించేసినాను, పిన్ టు పిన్ను. సో మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ కూడా చేసేయండి. వీలైతే పిక్చర్స్ కూడా పెట్టండి నా మెయిల్కి, నేను దానిలో మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ కూడా చేస్తాను. మమ్మీకి ఎందుకో కొంచెం థిక్ అనిపించిందంట కన్సిస్టెన్సీ, కొంచెం వాటర్ అయితే వేసుకుంది. మీరు కూడా అంతే సేమ్ దోసపిండి బ్యాటర్ లాగా చేసేసుకోండి. ఇంకొంచెం థిక్ ఉండాలి దోసపిండి కన్నా. సో చూడండి, పెసరట్టుని బాగా కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు మమ్మీ టూ సైడ్స్ కాలుస్తుంది. చూడండి ఎంత బాగా కాలిందో పెసరట్టు. స్మెల్ కూడా అదిరిపోయింది, ఎందుకంటే అల్లం అవన్నీ వేసినారు కాబట్టి. వద్దు మాకు టూ సైడ్స్ కాలొద్దు అంటే ఇంకొంచెం మీడియంలో పెట్టుకొని వన్ సైడే ఒక టూ మినిట్స్ పెట్టి పెట్టుకోవాలి కదా మమ్మీ, పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి పెసరట్టు. సో ఈ వీడియోకి అయితే ఇంతే మరి. టేస్ట్ చేసేది చూపిమంటే చూపిస్తాను, సరే చూపిస్తాను ఇంకో వన్ మినిట్ అంతే కదా. సో చూడండి, అలాగే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఇంత సింపుల్ పెసరట్టు. తర్వాత చట్నీ ఉంది చూసినారా, ఆ చట్నీ పెసరట్లకనే కానీ కాదు ఏ దాంట్లోకైనా సరే మేము చూపించినట్టు చేసుకోండి, స్మెల్ టేస్ట్ అద్దరిపోతుంది, బోరింగ్ అస్సలు అనిపిదు అనమాట, ఓకేనా? సో అది సంగతి. సో చూసుకొని చూసుకుంటాను అలా, ఎందుకంటే పెసరట్టు బాగా మాడిపోకోకుండా అట్లని పచ్చి ఉండకోకుండా బాగా కాల్చుకుంటే టేస్ట్ అనేది అద్దరిపోతుంది అనమాట. సో మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఎక్కువ మంది బయట తింటుంటారు, బయట కన్నా ఇంట్లో ఇంకా ప్యూర్గా ఉంటుంది. ఎందుకంటే మనం త్రీ కప్స్ పెసరపప్పు వేసుకున్నాం, వన్ కప్పు బియ్యం. కానీ బయట ఆల్మోస్ట్ ఈక్వల్ ఈక్వల్ అన్నా వేసుకుంటారు, కొంతమంది బియ్యం కూడా ఎక్కువ వేసుకుంటారు. ఒరిజినల్ పెసరపప్పు తక్కువే వేసేది, ఎందుకంటే అవి కొంచెం కాస్ట్ అనేసి తక్కువ వేస్తారనమాట, ఎందుకంటే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కాబట్టి. అలా కాకుండా మన ఇంట్లో అయితే పెసరట్టు మామూలు పెసలతో చేస్తాం కాబట్టి అదిరిపోతుంది. చూడండి కలర్ చూడండి, మేమేం ఫుడ్ కలర్స్ వేయలేదు, ఏం వేయలేదు అనమాట. సో ఇంకా పెనం మీద నుంచి డైరెక్ట్ మన ప్లేట్లోకి పెసరట్టు అయితే వచ్చేసింది. ఇచ్చే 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 ఎస్ చూడండి, పెనం పైన నుంచి డైరెక్ట్ మన ప్లేట్లోకి పెసరట్టు అయితే వచ్చేసింది. ఇంకా ఇందులోకి అయితే చట్నీ వేసుకుంటాను.
ఇలా అబ్బా, కాలుతుంది. అంతలో మనం ఇక్కడ చూపించేద్దాం. ఇంకో పెసరట్టు వేస్తాను మమ్మీ. సేమ్ ఇంక ఇట్లనే అన్ని పెసరట్లు వేసుకొని దానిలో పైన స్టఫ్ చల్లుకొని తినేయడమే అనమాట. సో ఇంక ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేద్దాము పెసరట్టుని. అమ్మో అద్దరిపోయింది. టేస్ట్ టేస్ట్ మమ్మీ,
నువ్వే చెయ్యి.
చెయ్యి చెయ్యి పట్టుకోవట్లా. నేను సరిగ్గా వీడియో పెట్టుకుంటా స్ట్రైట్గా నువ్వు కనిపించేలాగా. ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా. సో ఇది గైస్ ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇదే లాస్ట్ అనమాట. Thanks for watching. Bye bye.